Telangana రాజకీయాల్లో మంత్రివర్గ విస్తరణ కాకరేపుతుంది. కేబినెట్ విస్తరణ కోసం అవసరమైన కసరత్తు పూర్తి చేసిన అధిష్టానం ఏ క్షణమైనా కొత్త అమాత్యుల జాబితా విడుదల చేయబోతున్నట్లు అధికార పార్టీలో చర్చ జరుగుతోంది. ఓవైపు కేబినెట్ విస్తరణకు అధిష్టానం రంగం సిద్ధం చేసుకోగా, మరోవైపు తమ సామాజిక వర్గాలకు మంత్రి పదవి కావాలంటూ పలువురు ఎమ్మెల్యేలు డిమాండ్లు తెరపైకి తీసుకురావడం హస్తం పార్టీలో చర్చనీయాంశంగా అవుతోంది. దీంతో అంతిమంగా కేబినెట్లో చోటు దక్కించుకోబోయేది ఎవరు అనేది ఆసక్తికరంగా మారింది. ఇదే సమయంలో మంత్రివర్గ విస్తరణపై బెట్టింగ్లు మొదలు కావడంతో హాట్ టాపిక్గా మారుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలం అవుతున్నా అదిగో ఇదిగో అంటూ కేబినెట్ విస్తరణ పోస్ట్ పోన్ అవుతూనే వస్తుంది. ఇక ఎట్టకేలకు అధిష్టానం సైతం పచ్చ జెండా ఊపింది. ఉగాది ముహూర్తం ఫిక్స్ చేసినట్లు ప్రచారం జరుగుతుండగా మంత్రి పదవులు వరించబోయేది ఎవరికి అనే దానిపై జోరుగా బెట్టింగ్లు సాగుతున్నట్లు తెలుస్తోంది. మంత్రి పదవిపై తమకు అధిష్టానం నుంచి స్పష్టమైన భరోసా వచ్చిందని పలువురు నేతలు ఇప్పటికే తమ అనుచరులకు సంకేతాలు ఇవ్వడంతో జిల్లాల్లో మా నేత కంటే మా నేతకే ఛాన్స్ దక్కబోతుందంటూ కూడా ఆయా జిల్లాల్లో సెకండ్ క్యాడర్ లీడర్లు జోరుగా బెట్టింగ్లు కాస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఓవైపు ఐపీఎల్ బెట్టింగ్లు జోరుగా సాగుతుంటే వాటిని మరిపించే రీతిలో మంత్రి పదవులపై రాజకీయ బెట్టింగ్లు ఊపందుకున్నట్లు తెలుస్తోంది. మంత్రివర్గ విస్తరణ కాంగ్రెస్లో దుమారం రేపుతోంది. ఇప్పటికే జిల్లా సమీకరణాలు, సామాజిక నేపథ్యాలతో అన్ని అంశాలను పరిగణలో తీసుకుని ఓ అంచనాకు వచ్చిన అధిష్టానంకు ఇప్పుడు పరిస్థితి జటిలంగా మారిందనే టాక్ వినిపిస్తోంది. ఎంపీ సీట్లు, ఎమ్మెల్సీ సీట్లలో తమకు అన్యాయం జరిగిందని మంత్రివర్గ విస్తరణలోనైనా తమకు న్యాయం చేయాలని మాదిగ ఎమ్మెల్యేలు తాజాగా డిమాండ్ చేస్తున్నాయి. కేబినెట్లో ఎస్టీలకు ప్రాధాన్యత ఉండాలని లంబాడా ఎమ్మెల్యేలు కోరుతుండగా తమకు మంత్రి పదవి కావాలని మల్రెడ్డి రంగారెడ్డి పట్టుబడుతున్నారు. నల్గొండ జిల్లా నుంచి ఇప్పటికే ఇద్దరు రెడ్డి సామాజిక వర్గం మంత్రులు ఉండగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సైతం రేసులో ఉండటం, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఓవైపు వివేక్, మరోవైపు ప్రేమ్సాగర్ రావు గట్టి ప్రయత్నాలు చేస్తుండడం కొంత సిచ్యువేషన్ను మరింత సీరియస్గా మారుస్తోంది. వీరితో పాటుగా మరికొంతమంది ఎమ్మెల్యేలు మంత్రి పదవి ఆశిస్తుండడంతో అంతిమంగా కేబినెట్లో చోటు దక్కించుకోబోయేది ఎవరు అనేది ఉత్కంఠగా మారుతోంది.